Welcome to Star9 News.
ఎన్నో రోజులుగా తాగునీటి కోసం అల్లాడుతున్నామని శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బుడుగుమాగూరు గ్రామానికి చెందిన గ్రామస్తులు గ్రామ సచివాలయం వద్ద ధర్నాకు దిగారు. గ్రామంలో ఇటీవల నిర్మించిన వాటర్ ట్యాంక్ అలంకారప్రాయంగా మారిందని, లక్షల రూపాయల నిధులు ఖర్చు పెట్టి ట్యాంకు నిర్మించినప్పటికీ ట్యాంకు నుంచి ఇంటింటికి పైప్ లైన్ వేసి తాగునీటి సరఫరాను అందించడంలో సంబంధిత అధికారులు విఫలమయ్యారని మండిపడ్డారు. ఇంటింటికి కుళాయి ఉన్న నీరు మాత్రం అందడం లేదని, బుందెడు నీళ్ల కోసం దూరంలో ఉన్న బోరు బావులపై ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొందని అన్నారు. ఇట్లా ఎన్ని రోజులు అవస్థలు పడాలని, వంట చేసుకునేందుకు చెంబడు నీళ్లు లేని పరిస్థితి మాకు ఏర్పడిందని, ఇదే విషయంపై అధికారులకు ప్రజాప్రతినిధులు విన్నవించుకున్నా పట్టించుకునే నాథుడు లేకపోవడంతో ఓపిక నశించి రోడ్డెక్కి ధర్నాకు దిగామంటూ గ్రామస్తులు ఆవేదన చెందారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరారు.
అలాగ అవ్వదు కదా.
ఎవరు ఆపలేం కదా.
ఏమమ్మా
అంటే మా కడుపు మంట
జగన్, నీ బాధ ఇప్పుడు తప్పేం కాదు. ఇప్పుడు నువ్వు అడిగా అంతవరకు ఓకే.
అలసిపోయాం. పెద్ద మనుషులు అంటారు,
ఆయన బాధే కాదండి, అందరి బాధ.
అలాగే నువ్వు ఫస్ట్ పట్టించుకోలేదని మాట అంతా నేను అంటాను.
అలాగే అలాగే పెద్ద మనుషులు అంటారు. పెద్ద మనుషుల తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తా మరి ఆ చేయట్లేదు మేమేం చేస్తారా, ఆ చేయట్లేదు మేమేం చేస్తామంటారు.
ఒరే పెద్ద మనుషులు మీలోనే మీరు పెద్ద మనుషులు అంటే మీ మీకు పెద్దవాళ్ళు కాదు, లేదా మా నాలుగు కాళ్ళు నాలుగు బుర్రలు లేదా?
అదే కదా
అవుతుంది కదా, మేము చేస్తాం కదా.
మాకేంటి
అవుతుంది కదా.
అలాగే అయిపోద్దమ్మా.
ఇప్పేస్తాను కాబట్టి ఉదయం వేయండి 6 గంటలు. డేలో ఒక టైం ఇవ్వండి, నైట్ ఎవడో తెలియదు కాపలా ఉండలేరు కదా. అంటే డేలో కూడా ఇప్పేస్తాను. డేలో ఇప్పినప్పుడు డేలోనే ఒక సీసీ కెమెరా లేకపోతే ఒక వ్యక్తిని పెట్టు, ఆడ మీద చేయాలా లేదా యాక్షన్, పోలీస్ రిపోర్ట్ ఇస్తే పట్టుకుంటారు కదా. 8 నెలలు బట్టి ఇది చేయలేదు, అర్థమైందా?
యాక్షన్ తీసుకోలేదు.
యాక్షన్ చేయలేదు, ఎటువంటి యాక్షన్. మేము చెప్తాను వాళ్ళు వింటారు, మేము చెప్తాను వాళ్ళు వింటారు. చివరికి ఒక నెల కాదమ్మా, 8 నెలలు పెట్టమ్మా. మాకైనా ఇప్పుడు మాకు ఓపిక లేదు, మేము గొడవ చేసామన్నకి 8 నెలలు బట్టి ఎవరైనా అయితే నేను అందులో కూడా ఏం చెప్పాను, ఫిబ్రవరి సార్ ఇదిగోండి కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు, జిల్లా అధికారులకు అందరికీ ఇంటిమేషన్ ఇస్తాను, అంటే ముందు చూపుతో చేస్తాను, చర్యలు ఉండాలి, ఫ్యూచర్ ఇబ్బంది రాకూడదు, వేసవి వాళ్ళు. అలాంటప్పుడు అందులో జిల్లాలో మా బుడుమూరు కూడా ఒక ఊరే కదా, మరి మేము కూడా ప్రజలే కదా, అవన్నీ మాకు కూడా వర్తించాలి కదా, వర్తించాలా లేదమ్మా అని మేము చెప్పాం. చెప్పి సార్ సెక్రటరీ గారు ఈసారి మేము కాంప్రమైజ్ అవ్వలేము, ప్రతిసారి మాట్లాడితే మేము అవ్వలేము, మా ప్రజలు మా పంచాయతీ వాళ్ళ బాగోలు వాళ్ళ దాహార్తి మాకు ఇంపార్టెంట్, కాబట్టి ఈ విషయంలో మీరు మాకు మాటలు చెప్తే కాదని చెప్పి ఈ ఫిబ్రవరి 27వ తేదీ పెడుతూ తర్వాత వచ్చి నెల రోజులు పెట్టి ఆయన కలుస్తాను, సార్ ఏంటి యాక్షన్ ఏంటి యాక్షన్, ఇంతవరకు ఎటువంటి చర్య లేదమ్మా. ఈ రోజు మా కాలనీలో మీరు రాయండి, ఎక్కడ ఒక గుప్పుడు మంచినీరు లేదు. ఏం తాగుతూ మురికి నీరు తాగుతూ విష జ్వరాలు, పిల్లలకి చర్మం మీద మచ్చలు, పిల్లలకి చదువుకోలేక టైంకి స్కూల్కి వెళ్ళలేక అన్ని ఇబ్బందులు పడుతున్నామమ్మా.
అయినా మా ఊరు నీరంతా పొల్యూషన్ అయిపోయింది మేడం గారు.
ఏమమ్మా మా పరిస్థితి ఇలా మేము ఎన్నాళ్ళు ఉండాలి తాకంట, ఏం మీ మంచినీరు తాగే అర్హత మాకు లేదా,
మా ఊరు నీరైనా బాగాలేదు.
ఇప్పుడు మాకు వాటర్ గేటంటే అక్కడ తప్పితే మరి.
బాగుండే అర్హత మాకు లేదా అమ్మా? మేము గత సంవత్సరం గ్రామంలో ఒక సైడ్ మొత్తంగా వాటర్ తాగుతుంది.
డాడీ డాడీ కొద్దిగా వెనక్కి డాడీ.
గౌరవ సెక్రటరీ గారికి పరిపరి విధాలుగా మేము ఎన్ని విధాలుగా అంటే చాలా సార్లు చెప్పాం. ఒకసారి జగన్ గారు రేపు ఎల్లుండి సాయంత్రం 3 days 4 days అక్కడ ఇష్యూ ప్రాబ్లం అయిందని అన్నాడు. ఎక్కడో ఇప్పేస్తాను అన్నాడు. ఇప్పేస్తాను అన్నప్పుడు అవునండి, ఇప్పేసినప్పుడు ఎవరో వాళ్ళని తగపెట్టారు. ఒక రోజు రెండు రోజులు 3 రోజులు యాక్షన్ చేయాలా లేదా? ఒక విషయం మీద 2 నెలలు 3 నెలలు లేకపోతే 90 days పడిపోతుంది. ఓకేనా? దాని మీద చేయమని అంటే ఓకే సార్ చేస్తాను అన్నారు. లేదన్నప్పుడు ఒక సీసీ కెమెరా పెట్టండి, లేదన్నప్పుడు ఒక ఇద్దరు కాపలా పెట్టండి, అవసరం అయితే డబ్బులు నేను ఇస్తాను, ఎవడిస్తాడు వాడి మీద యాక్షన్ చేద్దాం అని కూడా మేము చెప్పాము. ఆయనే ఉన్నారు. ప్రతిరోజు 3 నెలలు బట్టి ఇది చెప్తాం. లాస్ట్ టైం కలెక్టర్ గారికి ఫిబ్రవరి 27 ఆయన మొబైల్లో ఉంది, నా మొబైల్లో ఉంది. కలెక్టర్ గారు అని మీటింగ్ పెట్టారు జిల్లా అధికారులు పిలిపించి. ఏమని రాబోయే యాసవికి
అందుకే 3 రోజులు 4 రోజులు టైము. ఈలోగా వాటర్ మాత్రం పక్కగా రావాలి.
వీళ్ళందరికన్నా ముందు మీ మీద అభిప్రాయాన్ని విశ్వాసంతో మేము మీ మాట గౌరవం ఏమంటే విశ్వాసం పెట్టాం. అర్థమైందా? మేము విశ్వాసం పెట్టాం. వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు తిట్టినా చేసినా వాళ్ళు కొట్టినా సరే మేము ఇక్కడ పడదు. ఏంటంటే వాళ్ళు కొట్టినా కాయచ్చుకొని మా కడుపు మంట మేము మార్చుకోలేము.
అంత పని ఎందుకురా?
అందుకోసం కానీ వాళ్ళందరికీ ఎక్కువ అందుకోసమే ఇప్పుడు అంటారు. ఎందుకంటే సాయంత్రం హైదరాబాద్ ఎవరు వాటర్ ఇలాగ అంటారు. మాకు నిజం జరుగుతుంది. కావాలి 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 కావాలి.